అవతారం శ్రీ జగన్నాథావతారం జగన్నాథ రథయాత్ర భక్తులందరి తీర్థయాత్ర పూరీ జగన్నాథ.
ఒకసారి చూడండి, రథంలో భగవంతుడు కూర్చొని ఉంటారు. భక్తులు లాగుతూ లక్షల మంది దర్శనానికి వస్తున్న దృశ్యం ఇది జగన్నాథ రథయాత్ర. కానీ ఒక్కసారి మన జీవితాన్ని కూడా అలాగే ఊహించుకుందాం. మన శరీరమే ఒక రథము, మన ఆత్మనే ఆ రథస్వామి, మన బుద్ధియే చక్రధారి, మన ఇంద్రియాలే గుర్రాలు. ఆ జీవనయాత్రలో మనం ఏ దిశగా వెళ్ళాలి? దానికే జగన్నాథుని రథయాత్ర ఒక మార్గదర్శకంగా నిలుస్తుంది. హలో అండి, welcome back to our channel. Puri Jagannatha Swamy వారి రథయాత్ర శుక్రవారం అంటే జూలై ఇరవై ఏడవ తేదీన ప్రారంభమవుతుంది. అలా జూలై ఇరవై ఏడవ తేదీన ప్రారంభమైన ఈ